ఈరోజు దుబ్బాక మండల కమిటీ ముదిరాజ్ సంఘం తరపున ప్రతి ఒక్క గ్రామం నుండి వచ్చిన ముదిరాజ్ సభ్యులందరికీ పేరు పేరున పాదవందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు దుబ్బాక ముదిరాజ్ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం బీసీఏ రిజర్వేషన్ పైన చర్చించి, అలాగే రాబో కాలంలో ముదిరాజులకు జరుగుతున్న అన్యాయాలపైన పోరాడడానికి ఈ ముదిరాజ్ సంఘాలన్నీ ఏకమై దుబ్బాక మండల కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం బీసీఏ రిజర్వేషన్ కానీ, కార్పొరేషన్ వ్యవస్థలో మాకు జరుగుతున్న అన్యాయాలు కానీ, అలాగే రేపు పొద్దున జరగాల్సిన కార్యాచరణను దృష్టిలో పెట్టుకొని ముదిరాజ్ సంఘాలన్నీ ఏకమై రేపు పొద్దున ఎలాంటి అవకతవకలు జరగకుండా, రాజకీయ పార్టీలకు ఎలాంటి లొంగుబాటు లేకుండా ఒక కార్యాచరణ చేపట్టి రాబో కాలంలో ముదిరాజులకు న్యాయం జరిగే విధంగా ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క ముదిరాజుకు ఈరోజు జరుగుతున్న అన్యాయం పట్ల అవగాహన తీసుకొచ్చి రేపు పొద్దున చేసే కార్యాచరణలో ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డ భాగస్వామ్యం వహించి తన తన వంతు కర్తవ్యంగా రేపు పొద్దున ముదిరాజు జాతికి మేలు చేకూర్చే విధంగా ఈ కమిటీ నిర్ణయించడం జరుగుతుంది. ఈ కమిటీ సభ్యులలో ఉన్న ప్రతి ఒక్క ముదిరాజ్ సంఘ సభ్యులు రేపు పొద్దున ఎలాంటి రాజకీయ పార్టీలకు లొంగకుండా ముందు ముందు జరిగే కార్యాచరణలు చాలా దృఢంగా చేసి ఇవాళ ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్క గ్రామం నుంచి వచ్చిన ముదిరాజ్ సంఘం అధ్యక్షులు అలాగే సంఘ సభ్యులందరికీ పేరు పేరు పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ వాయిస్ ఇవ్వడం జరుగుతుంది.